Praise Lord. మరొకసారి మిమ్మల్ని అందరినీ కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నా ప్రభువుకే మహిమ కలుగునుగాక. మలాకీ గ్రంథము నాలుగవ అధ్యాయము రెండవ వచనంలో ఇలా రాయబడి ఉంది, అతని రెక్కలు ఆరోగ్యము కలుగచేయును. హల్లెలూయా. యేసు ప్రభువారు ఈ లోకంలోనికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం ఇజ్రాయిల్ దేశంలో బెత్లెహేమ్ అనేటువంటి ప్రాంతంలో ఆయన జన్మించారు. ఆయన కలువరి సిలువు పైన సాళ్ళు సాళ్ళుగా దునబడ్డారు. ఆయన శరీరం ఉన్నటువంటి ప్రతి రక్తపు బొట్టు నేలపైన చిందింపబడటం జరిగింది. ఆఖరి రక్త బొట్టు కూడా ఆయన శరీరంలో మిగిలి ఉండలేదు. ఆ రక్తములో మానవాళికి విమోచన దొరికింది. ఆమేన్. Praise Lord. ఎందుకు అనంటే ఆయన రక్తము చిందించడం ద్వారా ధర్మశాస్త్రం నుండి వచ్చేటువంటి ఆ ఉగ్రత కొట్టివేయబడింది, నెంబర్ వన్. అలాగే మానవాళి శాపములోంచి విడుదల పొంద విడుదల పొందటానికి అవకాశం ఉంది ఆయన ప్రభు అని ఎవరైతే అంగీకరిస్తారో, నెంబర్ టూ. అలాగే ఆయన గాయాలలో మనకి స్వస్థత. ఆమేన్. Praise Lord. అంతేకాదు, ఏ ప్రవచనాలైతే దేవుడు ఆయన ప్రవక్తల ద్వారా రాయించారో ఆ ప్రవ ఆ ప్రవచనాలన్నీ కూడా ఆయన రక్త విమోచన ద్వారా, ఆయన ఆత్మ ద్వారా మనకు లభించటానికి ప్రభు ఆ సిలువలో ఆ శాపాన్ని కొట్టివేశారు. హల్లెలూయా. సో ఆ వాగ్దానాల్లో, ఆ ప్రవచనాల్లో ఉన్నటువంటి ఒక గొప్ప ప్రవచనమే ఈ వాక్యము. మలాకి నాలుగు రెండు ఇక్కడ రాయబడి ఉంది, ఆయన రెక్కలు ఆరోగ్యము కలగల చే కలగచేయును. హల్లెలూయా. యేసు ప్రభు వారి యొక్క ఉద్దేశము ఏంటి అని అంటే, ఆహారం వల్లనే కాక యెహోవా సెలవిచ్చు ప్రతి మాట వల్ల నరులు బ్రతుకుదురు. అంటే ఆయన వాక్యం ద్వారా కూడా, ఆయన వాక్కు ద్వారా కూడా, ఆయన వాగ్దానం ద్వారా కూడా మనుషులు బ్రతకొచ్చు. తినే ఆహారాన్ని బట్టే కాకుండా, మనం పి మనం తాగేటువంటి నీటి ద్వారానే కాకుండా ఆయన వాక్యం ద్వారా కూడా మనం బ్రతకొచ్చు, ఆరోగ్యంగా ఉండొచ్చు. ఆ వాక్యము మన ఇమ్యూన్ సిస్టమ్ని, అలాగే మన శరీరంలో ఉన్నటువంటి ప్రతి అవయవానికి కావాల్సినటువంటి శక్తిని, అలాగే బలాన్ని, వైటమిన్స్ను కూడా ఇస్తాయి. ఆమేన్. ఎందుకనంటే సామెతలు నాలుగు అలాగే ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్లో రాయబడింది, నా కుమారుడా, నా వాక్యముని నువ్వు నీ హృదయంలో భద్రపరుచుకున్నట్లయితే, అది నీకు దొరికినట్లయితే, అది నీ సర్వ శరీరం సర్వ శరీరముకు ఆరోగ్యము కలగచేయును. ఇక్కడ ప్రభు శరీరానికి ఆరోగ్యం కలగజేస్తానని ఆయన వాక్యం ద్వారా చాలా స్పష్టంగా చెప్పబడింది. అబ్రహాము నూరేళ్ల వయసు కలవాడు, తన భార్య తొంభై తొమ్మిది సంవత్సరాలు. వీళ్ళకి ఎప్పుడైతే ఈ వయసు ఈ వాళ్ళ వృద్ధాప్యంలోకి వచ్చారో ఆ వృద్ధాప్యము ద్వారా వారి శరీరము మృతతుల్యం అయిపోయింది. మృతతుల్యమైనటువంటి వారి శరీరాలని దేవుడు మార్చివేశాడు. వాళ్ళ వాళ్ళ శరీరాన్ని ఆరోగ్యంగా మార్చాడు. దానికి గల కారణము దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క మాట, దేవుని యొక్క శక్తి. ఆ మాటను వాళ్ళు వాళ్ళ శరీరంలోనికి ఆహ్వానించగా, ఆ వాక్యం వారి హృదయంలో వారికి దొరకగా వారి శరీరాన్ని ఆరోగ్యంగా మార్చింది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. అలాగే నయమాను కూడా ప్రవక్త అయినటువంటి ఎలీషా చెప్పిన మాటను, దేవుని యొక్క వాక్యాన్ని తన హృదయంలోనికి తీసుకున్నాడు. కాబట్టే కుష్టి రోగంతో ఉన్నటువంటి నయమాను ఏడు మార్లు యోర్దాన్ నదిలో మునగగా అతని శరీరము పసిపిల్ల దేహం వలె మారెను. సో ఇవన్నీ కూడా దేనికి సూచిస్తున్నాయి ఈ సాక్ష్యాలు దేవుని మహిమపరచడానికి అని అంటే, ఇవన్నీ కూడా మనకు ఒక ఎగ్జాంపుల్గా, మనకు ఒక మాదిరిగా, అలాగే ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘం వలె మనల్ని ఆవరించినందునని అపోస్తలుడైన పౌలు అంటాడు. కాబట్టి ఈ సాక్ష్యాలను మన జీవితాలలో, మన విశ్వాసపు యాత్రలో మనం నమ్మిక ఉంచి మనం కూడా ఆయన మాట వలన, ఆయన వాక్కు వల్ల నాకు ఆరోగ్యము దొరుకుతుంది అనే ఆ నమ్మకంలోనికి, విశ్వాసంలోనికి మనం రావాలి. ఎందుకంటే పరలోక సంబంధమైనటువంటి ఆ కృప దొరికితే మనం చాలా సంతోషంగా ఈ భూమి పైన మనం జీవించవచ్చు. డాక్టర్స్ ద్వారా, మెడిసిన్స్ ద్వారా ఆరోగ్యము, స్వస్థత కలుగుతుంది. నూటికి హండ్రెడ్ పర్సెంట్ నేను దీన్ని అగ్రీ చేస్తాను. అలాగే అట్ the same time దేవుని వాక్యం వల్ల కూడా ప్ర మనం బ్రతకొచ్చని దేవుని వాక్యం చెప్తుంది. అందుకనే ప్రభు అంటున్నారు, ఆహారం వల్లనే కాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వల్ల నరు నరులు బ్రతుకుతారట. My friends, విశ్వసిద్దాం, దేవుని వాక్యాన్ని మనం ప్రాక్టీస్ చేద్దాం, మన హృదయంలో భద్రపరుచుకుందాం, దాన్ని ఎత్తి పడదాం. అది మన జీవితంలో నెరవేర్పు జరగటానికి ప్రభువును అడుగుదాం. ఆ పరలోక సంబంధమైనటువంటి ఆరోగ్యము, పరలోక సంబంధమైనటువంటి వాగ్దానం ద్వారా ఆయన రెక్కలు మనకి ఆరోగ్యం కలగజేయనని మలాకి నాలుగో అధ్యాయం రెండో వచనంలో ప్రవచనం మన పట్ల నెరవేర్పు జరిగితే ప్రభు అంటున్నారు, మీరు కొవ్విన దూడ గంతులు వేయనట్టుగా గంతులు వేసేటువంటి అంత శక్తిని దేవుడు మనకిస్తారట. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. సో ఈ లోకంలో జరుగుతున్నటువంటి ఈ ఈ సోషల్ మీడియా ద్వారా కానీ, లేదా ప్రింట్ మీడియా ద్వారా కానీ, లేదా బలహీనమైన వ్యక్తుల ద్వారా కానీ, అవిశ్వాసుల ద్వారా ఆ, వాళ్ళ ప్రవర్తన బట్టి కానీ, ఇవన్నీ కూడా మన పైన చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి. ఎందుకనంటే ఆ ఇన్ఫర్మేషన్ మన హృదయంలో, మన ఆలోచనలో అక్కడ లోకంలో జరుగుతున్నటువంటి ఆ నష్టాలను బట్టో, కష్టాలను బట్టో, శ్రమలను బట్టో, లేదా లేదా ప్రపంచంలో జరుగుతున్నటువంటి యుద్ధాలను బట్టో అది తీవ్రమైనటువంటి ప్రభావం మన పైన చూపటం వల్ల మనం శాంతిని కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇది చూడొద్దని నేను చెప్పను, కానీ దీనికంటే ఎక్కువగా దేవుని వాక్యాన్ని మనం చదివి ధ్యానించి, లోకములో నేనున్నను, నేను లోకస్తుని కాదు, పరలోక సంబంధమైనటువంటి దీవెన, ప్రొటెక్షన్, దేవుని వాక్యము నన్ను కాచి కాపాడుతుంది. నా విశ్వాసముని, నా ఆలోచనలను, నా హృదయ తలంపులను దేవుని పైన, దేవుని వాక్యం పైన, దేవుని వాగ్దానాల పైన ఆయన రెక్కలు ఆరోగ్యం కలగచేయని, ఆయన రెక్కల కింద నాకు ప్రొటెక్షన్ ఉంటుందని మనం హృదయపూర్వకంగా విశ్వసి విశ్వసించినట్లయితే దేవుడు మనల్ని భద్రపరుస్తారు, కాచి కాపాడతారు. ఎంత కన్ఫ్యూజన్లో కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి మన జీవితాలను, ఈ ప్రపంచంలో జరిగేటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నిన్ను నన్ను దేవుడు ఆయన వాక్యం ద్వారా పోషించగలడు, మనల్ని భద్రపరచగలడు, మనల్ని స్వస్థపరచగలడు, మనల్ని పరలోకానికి సిద్ధపరచగలడు. ఆయన రాకడలో ఆయన మనల్ని లేవనెత్తుకుంటాడు. హల్లెలూయా. ఈ నాలుగో అధ్యాయాన్ని మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చదవండి, ధ్యానించండి. ప్రభు రాకడ గురించి కూడా అక్కడ రాయబడి ఉంది. అంత్య దినములలో ప్రభు భక్తిహీనులను దేవుడు మరి వారిని మనం ఏలేవారుగా చేస్తానని అక్కడ రాయబడి ఉంది. అంతేకాదు వాళ్ళని పాద మన పాద ధూళిగా చేస్తారని రాయబడి ఉంది. అంతేకాదు ఎవరైతే యథార్థంగా ప్రభు కోసం, ఆయన కృప కోసం, ఆయన రాకడ కోసం ఈ లోకంలో ఆయన వాక్యానుసారంగా ఆహారం వల్లనే కాకుండా యెహోవా సెలవిచ్చిన మాట వలన, ఆయన వాగ్దానం వల్ల ఎవరైతే ఎదురు చూస్తారో వారట వారిపైన నీతి సూర్యుడు ఉదయించడం ఈ అధ్యాయంలో రాయబడి ఉంది. దీన్ని మనం నమ్ముదాం, ప్రార్థన చేద్దాం, క్లెయిమ్ చేసుకుందాం, ఎత్తిపడదాం విశ్వాసంలో మనం ఎదురు చూద్దాం. ప్రభు తప్పకుండా మన పట్ల ఈ వాక్యాన్ని నెరవేర్పు చేస్తారు. తొంభై ఒకటో కీర్తనలో కూడా రాయబడింది, ఆయన రెక్కలు మనల్ని కాచి కాపాడుతాయని, భద్రపరుస్తాయని, ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయము కలుగని ప్రభు చెప్తున్నారు. కనుక విశ్వసిద్దాం, దీన్ని స్పిరిచువల్గా థింక్ చేద్దాం. జనరల్గా ఆలోచిస్తే, మరి న్యాచురల్గా ఆలోచిస్తే వాక్యం వాక్యంలానే పుస్తకంలో ఉంటుంది, దానివల్ల మనకి పెద్దగా యూజ్ ఉండదు. దాన్ని సూపర్ న్యాచురల్గా నీ హృదయంలో దాన్ని నువ్వు స్టోర్ చేసుకుని ప్రార్థన చేయటం మొదలు పెడతావో, దాన్ని నమ్ముతావో, అది మన పట్ల నెరవేర్పు జరుగుతుంది. ఈ లోకంలో ఉన్న వ్యక్తులకి నీకు వ్యత్యాసం ఉండాలి. వాళ్ళల్లో ఉన్నటువంటి దీవెన నీకున్నటువంటి దీవెనలో వ్యత్యాసం ఉండాలి. వాళ్ళ లైఫ్ స్టైల్ ఉన్నటువంటి దీవెన అలాగే నీ లైఫ్ స్టైల్ ఉన్నటువంటి దీవెనకి వ్యత్యాసం చూపించాలంటే ప్రభు వాక్యం ఒకటే మార్గమని ప్రభు మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఈ వాక్యాన్ని మనందరి పట్ల నెరవేర్పు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు సహాయం మనకు దొరుకును గాక. ఆయన రెక్కలు మనకి ఆరోగ్యము, సమాధానము, శాంతి, సమృద్ధిని కలగచేయును గాక. ఆమేన్. ప్రార్థన. నా తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. నన్ను కూడా అందరినీ మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, నీ రెక్కలు ఆరోగ్యము కలుగచేయననే మాటను బట్టి మమ్మల్ని అందరినీ భద్రపరిచారు, మమ్మల్ని అందరినీ కూడా బలపరిచారు, మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించారు, మమ్మల్ని అందరినీ కూడా అయా మీరు బాగు చేస్తారని, స్వస్థపరిచారని మేము నమ్ముతున్నాం. దీన్ని క్లెయిమ్ చేసుకుంటున్నాం. ఈ అధ్యాయంలో ఉన్నటువంటి నీ కృపను కృపనిచ్చి మమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా దీవించి నీ కృపలో మీ రాకడలో మమ్మల్ని సిద్ధపరిచి అయా నీ పరలోక సంబంధమైనటువంటి ఆశీర్వాదం మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను విశ్వసిస్తున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ప్రభు మిమ్మల్ని ఆయన రెక్కల కింద భద్రపరిచి మీకు ఆరోగ్యం కలగచేయను గాక. ఆమేన్. షలోమ్.